లుక్ వచ్చి పర్ఫెక్ట్ గా ఉంటది అలాంటి శారీస్. ఈ శారీ చూడండి మీరు ఎంత బాగుందో, లైట్ కలర్ వచ్చింది. శారీ మొత్తం ఏదైతే ఉందో చాలా లైట్ కలర్, కానీ ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి మనకి ఎంత హైలైట్ గా శారీ. అసలు మీరు లైవ్ లో చూసారనుకో చా ఈ శారీ గ్రే కలర్ లో ఉంది. మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి శారీ మొత్తం వచ్చి చిన్న చిన్న డ్రాప్స్ తోటి ఎంబ్రాయిడింగ్ ఉంది. మధ్య మధ్యలో డ్రాప్స్ వచ్చి ఉన్నాయి. ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి వచ్చి మనకి. అందరికీ నమస్కారం అండి, నా పేరు నవీన, Mansarover Fashion లో మీకు స్వాగతం అండి. ఈ రోజు మీకు చూపెట్టబోతున్న శారీస్ కలకత్తా కాటన్ శారీస్. అవి కూడా చాలా లైట్ వెయిట్ ఉండే శారీస్. అది కూడా ప్రతి ఒక్క శారీస్ వచ్చి యూనిక్ డిజైన్స్ తో పర్ఫెక్ట్ గా ట్రెడిషనల్ అండ్ ట్రెండీ లుక్ తో వచ్చి శారీస్ ఉంటాయి. ఇక మన Mansarover Fashion లో రేట్ అండ్ క్వాలిటీ వచ్చి ఇంకా మనకు వచ్చి టాప్ అనేది ఉంటది. మీ మ్యా మీ పర్ఫెక్ట్ మ్యాచ్ గురించి కంపల్సరీ మేము ప్రతిరోజు మీకోసం న్యూ న్యూ డిజైన్స్ తీసుకొస్తూ ఉంటున్నాము. ఈ రోజు మీకు ఏవైతే నేను కలెక్షన్స్ తీసుకొచ్చానో అవి వచ్చి మన సౌత్ లో చాలా ట్రెడిషనల్ లుక్ లో ఉండే శారీస్ వచ్చి అవి వచ్చి కలకత్తా శారీస్. అవి కూడా మనకి కాటన్ శారీస్ బేస్ లో ఉంటాయి. దీంట్లో కూడా మీకు different different qualities, different different rate లో ఉంటాయి. ఇక మీకు ఎప్పుడు మీ ముందటికి నేను వచ్చినా కానీ న్యూ డిజైన్స్, న్యూ కలెక్షన్స్ తోటి, ట్రెండింగ్ డిజైన్స్ తోటి వస్తూ ఉంటాను. అవి కూడా మీ స్టోర్ లో పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్. ఇక ఇలాంటి కలెక్షన్స్ మీ స్టోర్ లో మీరు స్టోర్ చేశారనుకో కంపల్సరీ మీ షాప్ ని గ్రోత్ అనేది కంపల్సరీ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజు మీకోసం నేను సరికొత్త కలెక్షన్స్ తెచ్చాను. అవి మీకు నేను చూపిస్తాను. అవి కూడా వచ్చి కలర్ మ్యాచింగ్ గురించి మాట్లాడాలంటే మనకి కలర్ మ్యాచింగ్ వచ్చి మనకి లైట్ కలర్ చార్ట్ ఉంటది. అది కూడా వచ్చి మనకి కాటన్ లో మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ హైలైట్ గా thread work, light weight saris అంటారు కదా, చాలా అంటే చాలా లైట్ వెయిట్ గా ఉంటది. మీ లుక్ వచ్చి పర్ఫెక్ట్ గా ఉంటది అలాంటి శారీస్. ఈ శారీ చూడండి మీరు ఎంత బాగుందో, లైట్ కలర్ వచ్చింది. శారీ మొత్తం ఏదైతే ఉందో శారీలో మొత్తం వచ్చి మనకి ఫ్లవర్స్ తోటి చిన్న చిన్న పత్తీస్ తోటి వచ్చి మనకి మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. ప్రతి ఒక్క శారీస్ లో వచ్చి మనకి ఫోర్ ఫోర్ పీసెస్ మ్యాచింగ్ అనేది దొరుకుతుంది ఈ టైప్ లో కలెక్షన్. ఇక మన Mansarover Fashion లో మీ అందరికి తెలుసు శారీ కట్ అండ్ లెంత్ గురించి అయితే మాట్లాడాలంటే శారీ లెంత్ వచ్చి సిక్స్ థర్టీ అనేది కంపల్సరీ ఉంటది, సిక్స్ థర్టీ. అండ్ మనకి బ్లౌజ్ పీస్ అయితే మీకు వన్ మీటర్ అనేది కంపల్సరీ దొరుకుతుంది మన Mansarover Fashion లో. ఇక వీటిలో కలెక్షన్స్ గురించి లైట్ కలర్స్ గురించి మాట్లాడాలంటే సూపర్ అంటే సూపర్ కలర్స్ ఉంటాయి. అవి కూడా మన కాడ సేల్ అయ్యే కలెక్షన్స్. ఇవి చూడండి, లైట్ పింక్, మనకి లైట్ పింక్ అండ్ మనకి క్రీమీ కలర్ ఫ్యాబ్రిక్ మొత్తం వచ్చి క్రీమ్ కలర్ లో ఉంది. దీంట్లో ఏదైతే థ్రెడ్ డిజైన్స్ ఉందో అది వచ్చి మనకి లైట్ పింక్ కలర్ లో మధ్య మధ్యలో జరీ కూడా టచ్ అప్ ఇచ్చారు. అది కూడా హైలైట్ గా అసలు శారీ చూడండి, ఇది ఏదైతే ఉందో శారీ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇగో ఇదే టైప్ లో ఉంటది. దీని బ్లౌజ్ వచ్చి దీనికి ప్లేన్ ఇచ్చారు. మళ్ళీ ఇంకోటి వచ్చి దీంట్లో పళ్ళులో ఏదైతే ఉందో అవి ఈ టైప్ లో వచ్చి లట్కన్స్ అనేది మనకి కాటన్ టైప్ లో ఇచ్చారు. చాలా ట్రెడిషనల్ లుక్ తోటి ఉన్నాయి శారీస్. ఇక ఇవన్నీ శారీస్ కావాలంటే మనకి స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది. ఆ నెంబర్ కి కాల్ చేసి శారీస్ డీటెయిల్స్ అనేది మీరు కంపల్సరీ తీసుకోవచ్చు. ఈ శారీ చూడండి, లైట్ ఎల్లో కలర్ లో వచ్చి మనకి చాలా లైట్ కలర్. కానీ ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి మనకి ఎంత హైలైట్ గా శారీ అసలు మీరు లైవ్ లో చూసారనుకో చాలా లైట్ వెయిట్ గా ఉంటది. మళ్ళీ ఇంకోటి వచ్చి శారీస్ లో ఇది ఏదైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉందో అది ఎంబ్రాయిడరీ కూడా అనిపించదు, అంత లైట్ గా అంత పర్ఫెక్ట్ గా వచ్చి దీంట్లో వర్క్ చేశారు. అవి కూడా హెవీగా. ఈ శారీ చూడండి, దీంట్లో కూడా కలర్ చార్ట్ వచ్చి మనకి four four pieces eight eight pieces set ఉంటాయి. దీంట్లో మ్యాచింగ్ గురించి మాట్లాడాలంటే అన్ని డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ లో ఇగో ఈ టైప్ లో మనకు వచ్చి శారీస్ ఉంటాయి. వీటిలలో స్టార్టింగ్ రేట్ గురించి మాట్లాడాలంటే మనకి చాలా తక్కువ రేట్ లో నుంచి స్టార్టింగ్ ఉంటాయి. దీంట్లో మీకు ఏమి ఎక్కువ బడ్జెటా, ఆ ఇవన్నీ కలెక్షన్స్ చాలా హెవీగా చూపిస్తుంది, దీంట్లో ఏమన్నా హెవీ రేంజా అని అనుకుంటారు కదా, లేదండి. దీంట్లో రేట్ కూడా వచ్చి మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ రేటే ఉంటాయి ఆ టైప్ లో. ఈ శారీ చూడండి, దీంట్లో అయితే మనకి చాలా మంది హకోబా ఫ్యాబ్రిక్స్ చూడొచ్చు. మనకి కాటన్ లో మనకి different different fabric, Hakoba fabric అంటే మనకి ఎవరైతే స్టోర్ మెయింటైన్ చేస్తారో వాళ్ళకైతే కంపల్సరీ ఐడియా ఉంటది. ఈ శారీ గ్రే కలర్ లో ఉంది. మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి శారీ మొత్తం వచ్చి చిన్న చిన్న డ్రాప్స్ తోటి ఎంబ్రాయిడింగ్ ఉంది. మధ్య మధ్యలో డ్రాప్స్ వచ్చి ఉన్నాయి. ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి వచ్చి మనకి మల్టీ కలర్ లో వచ్చి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. దీంట్లో పింక్ అండ్ లైట్ మనకి గ్రీన్ కలర్ తోటి వచ్చి టచ్ అప్ ఇచ్చారు. ఇది ఏదైతే స్మాల్ బోర్డర్ కింది సైడ్ ఉందో ఈ స్మాల్ బోర్డర్ వచ్చి ఆల్ ఓవర్ వచ్చి ఇదే ఉంటది. మధ్యలో బాడీ ఏదైతే ఉందో ఓన్లీ ఫర్ అది ఫ్యాబ్రిక్ ఉంది, దాంట్లో అనేది ఏం డిజైన్స్ లేవు. చాలా మందికి ఎలా అంటే హెవీ డిజైన్స్ వద్దు మాకు, చాలా మంది ఏమంటారు కొంచెం ప్లెయిన్ గా ఉండాలి, బోర్డర్ వచ్చి కొంచెం హెవీగా హైలైట్ గా పర్ఫెక్ట్ గా ఉండాలని కూడా చాలా మంది రిక్వైర్మెంట్ ఉంటాయి. సో ఆ టైప్ లో కూడా మన కాడ కలెక్షన్స్ చీప్ రేట్ లో దొరుకుతాయి. ఈ శారీ చూడండి, ఇది కూడా మనకి లైట్ ఆరెంజ్ కలర్. ఇంకా శారీ మొత్తం వచ్చి మనకి ఈ టైప్ లో నేను ఏ సైడ్ అయితే చూపిస్తున్నానో ఇది బ్యాక్ సైడ్ మన పళ్ళు సైడ్ అండి. కొంగు సైడ్ వచ్చి మనకి బిగ్ బోర్డర్ ఇలా ఆ, ఈ సైడ్ లో ఉందనుకో ఇది కొంగు. మనకి దీంట్లో శారీ కింది సైడ్ వచ్చి మనకి బిగ్ బోర్డర్ అండ్ పైకి వచ్చేమో స్మాల్ బోర్డర్ ఇచ్చారు. శారీ మొత్తం వచ్చి ప్లేన్ ఉంది. చిన్న చిన్న ఏదైతే వర్క్ ఉందో దాంట్లో చిన్న చిన్న డ్రాప్ డ్రాప్ గా వచ్చి మనకి చిన్న చిన్న ఆకుల టైప్ లో వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. ఇది కూడా మనకి పర్ఫెక్ట్ లుక్ తోటి అండ్ డార్క్ కలర్ చార్ట్ తోటి ఉంది. మనకి వీటిలలో అయితే సూపర్ సూపర్ డిజైన్స్, ఇంకా డిజైన్స్ గురించి మాట్లాడాలంటే ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క క్వాలిటీ, ప్రతి ఒక్క రేట్ అనేది మీకు ఇక్కడ నుంచి దొరుకుతాయి. ఇక ఈ శారీ చూడండి, దీంట్లో కూడా మనకు వచ్చి మనకి light and multi colour embroidering work తోటి వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది. చిన్న చిన్న బుట్టీస్ క్రీమ్ కలర్ తోటి వచ్చి మనకి చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు. శారీ మొత్తం వచ్చి ఇగో ఇదే టైప్ లో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఉంటది. ఇంకా కట్ అయితే ఇంకా సూపర్ ఉంటాయి. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ కావాలా మీరు ఇవి స్టోర్ లో పెట్టారనుకో, ఏదైతే ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయో ఆ ఫెస్టివల్స్ కి పర్ఫెక్ట్ లుక్ కావాలంటే ఈ శారీస్ కంపల్సరీ తీసుకోండి. మనకు వచ్చి సిఓడి ఆప్షన్ ఉంది. నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్తున్నాను, సిఓడి ఆప్షన్ ఉంది. సిఓడిలో కూడా మీరు ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ మీ ఇంటికి వచ్చినాకనే ఇవ్వండి. ఒకవేళ మాల్ సేల్ కాకపోయినా ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. భయపడకుండా మీకు చూసింది చూసినట్టు మీ ఇంటికి రావాలి అంటే, మీ బిజినెస్ ని గ్రోత్ చేసుకోవాలి అంటే మీరు మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ తోటి కనెక్ట్ అవుతేనే మీ షాప్ ని గ్రోత్ చేసుకోగలుగుతారు. ఇక మీరు ఎవరైతే ఛానల్కు న్యూగా వచ్చారో వాళ్ళు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ప్రతిరోజు వీడియోస్ తెస్తున్నాము, అది మా ఇష్టంతో అనుకుంటున్నారు కదా, కాదు. ఎవరైతే కామెంట్ బాక్స్ లో మాకు చెప్తూ ఉంటారు కి మా మాకు ఈ డిజైన్స్ కావాలి, ఈ క్వాలిటీస్ కావాలని, కస్టమర్స్ రిక్వైర్మెంట్ ని బట్టి మేము ప్రతిరోజు మేము ముందడికి న్యూ న్యూ డిజైన్స్ తోటి న్యూ న్యూ క్వాలిటీస్ తోటి వస్తున్నాను. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఏ కలెక్షన్స్ కావాలి, ఏ డిజైన్స్ కావాలి ఒకసారి కామెంట్ కంపల్సరీ చేయండి. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను, అవి కూడా సరికొత్త కలెక్షన్స్ తోటి. అప్పటి వరకు నమస్కారం.